Hi friends, welcome to VVC channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే జాతర అయితే మేము ఎలా చేసుకున్నామైతే చెప్పబోతున్నానండి. పోలేరమ్మ జాతర అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈరోజు సో బుధవారం అండి. బుధవారం రోజున మేమైతే అమ్మవారికి చీర పెట్టి పసుపు కుంకుమ గాజులు ఇంకా సమర్పించుకున్నామన్నమాట. అలాగే అంబలి పోసాము, కరవాడ పులుసు, ఇంకా మునగాకు ఫ్రై, పొంగలి, పులిహోర అయితే అమ్మవారికి అయితే మేము నైవేద్యాలుగా పెట్టాము. అమ్మవారికి నైవేద్యాలు పెట్టాక సాంబ్రాణి అయితే కన్ఫామ్గా వేసామండి. సాంబ్రాణి వేసి ధూపదీప నైవేద్యాలతో పోలేరమ్మనైతే మా ఇంట్లోకి ఆహ్వానించుకొని మేమైతే పూజ చేసుకున్నామండి. అంతేకాదు మేమైతే కోడిని అమ్మకి ఈరోజు సమర్పించుకున్నామన్నమాట. అంటే ఇది ఆనవాయితీగా వస్తుంది కాబట్టి బుధవారం రోజున మేమైతే కోడిని అమ్మవారికి సమర్పించుకోవడం అయితే జరిగింది. కోడిని సమర్పించుకొని పూజ చేశాక మేమైతే కన్ఫామ్గా మడిబిచ్చాలకైతే వెళ్ళామండి. మడిబిచ్చాలంటే ఏం లేదు, చిన్నపిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ప్రతి ఇంటికి అమ్మవారి అంటే చెంబు కానీ గిన్నె కానీ లోట కానీ ఏదైనా సరే తీసుకుంటారు. అందులో వేపాకులు పెట్టేసి బియ్యం పెట్టేసి వాటర్ పోసుకుంటారు అనమాట. దాంట్లో ఎవరికి తోచినట్టు వాళ్ళు కాయిన్స్ కానీ రైస్ కానీ వేస్తారనమాట. అవి తీసుకొచ్చాక మనమైతే మన మొక్కు చెల్లించుకోవడానికి తీసుకెళ్ళేసి, ఈరోజు బుధవారం కాబట్టి అంటే ఎల్లుండి శుక్రవారం కానీ లేదా ఆదివారం కానీ మేమైతే అమ్మవారికి మళ్ళీ గుళ్ళో చీర అయితే ఇచ్చేసి ఆమెకి దండ ఇంకా పసుపు కుంకుమలు గాజులు అయితే సమర్పించి మేమైతే మడిబిచ్చాలకి ఏవైతే వచ్చాయో అయితే అమ్మవారి టెంపుల్లో అమ్మవారి హుండీలు అయితే చేయడం జరుగుతుందండి. మేము ఎవ్రీ ఇయర్ అయితే ఇలాగే చేస్తామన్నమాట. మాకు అమ్మవారి పూజ చేసుకున్నాక చాలా తృప్తిగా హ్యాపీగా అనిపించింది అనమాట. పర్లేదు, బాగానే జరిగింది అమ్మవారి జాతర అన్నంత ఒక ఫీలింగ్ వచ్చింది. నైట్ అయితే అమ్మవారి బొమ్మ అయితే చేస్తారండి. 9 గంటలకు కన్ఫామ్గా అమ్మవారి బొమ్మ అయితే చేయడం జరుగుతుంది. మా అత్త మామలు ఇంకా మా రిలేటివ్స్ అందరం కలిసి వెళ్ళేసి అమ్మవారి బొమ్మనైతే కళ్ళు పెట్టక ముందు అయితే దర్శనం చేసుకొని అయితే వచ్చామన్నమాట. నైట్ 12:30, 1 అలా అయిపోయిందనమాట. అలా దర్శనం చేసుకొచ్చాక మార్నింగ్ అమ్మవారి విగ్రహాన్ని చాకల వీధి నుంచి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళడం జరుగుతుందండి. అప్పుడు మార్నింగ్ 4 నుంచి అయితే అమ్మవారి దర్శనానికి అయితే భక్తులను అయితే అలౌ చేస్తారనమాట. మేమైతే నైట్ దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే మార్నింగ్ చుట్టాలు ఉంటారు, వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేమైతే నైట్ అయితే దర్శనం చేసుకోవడం జరిగింది. మార్నింగ్ అయితే వెళ్ళడానికి అయితే కుదరలేదనమాట. అలాగే ఈవినింగ్ అమ్మవారి నిమజ్జనానికి అయితే మేము వెళ్ళాము. వెళ్ళి అక్కడైతే అమ్మవారి దర్శనం చేసుకుని రావడం అయితే జరిగిందనమాట. చూడండి, అమ్మవారికి నేనైతే పసుపు కుంకుమలు సమర్పించుకున్నాను. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారికి అయితే కన్ఫామ్గా సాంబ్రాణి అయితే ఇంపార్టెంట్గా ఇవ్వాలండి. సాంబ్రాణి వేయకుండా అయితే ఉండకూడదనమాట. అమ్మవారికి సాంబ్రాణి అన్న ఇంకా కరవాడ పులుసు అన్న కళ్ళు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. మేమైతే అవి ఏమి పెట్టలేదన్నమాట. ఓన్లీ ఇవి వెయ్యి కళ్ళు దుత్తలండి. వెయ్యి కళ్ళు దుత్తలు అనేవి ఒక సాంప్రదాయంగా కొనసాగుతుందన్నమాట. అమ్మవారి నిమజ్జనానికి వచ్చే ముందు వెయ్యి కళ్ళ దుత్తలు తల మీద పెట్టుకొని తీసుకొని వెళ్ళైతే మేము అమ్మవారి నిమజ్జనానికి ఎటైతే వస్తారో అక్కడ శివాలయం వీధిలో మేమైతే వాటిని వదిలేసి అమ్మవారికి పొలి టెంకాయలు అయితే కొట్టడం అయితే జరుగుతుంది. మా అత్తగారు కూడా ఇలాగే చీర పెట్టేసి.
చేసేసుకున్నారన్నమాట. మేమైతే తెల్లారి గురువారం అనంగా అంటే బుధవారం నైటు అమ్మవారికి పొట్టేలను అయితే సమర్పించడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే మా బాబు కోసం అని చెప్పేసి మేమైతే మొక్కోవడం జరిగింది. 3 ఇయర్స్ నుంచి మేమైతే ఈ మొక్కు పెండింగ్లో ఉంటూనే వచ్చింది. మేమైతే తీర్చుకోలేదు. అందువల్ల మాకు అనుకోకుండా చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి. ఈసారి ఎలాగైతే నా అమ్మవారికి పొట్టేలను అయితే సమర్పించుకుందామనే ఉద్దేశంతో మేమైతే పొట్టేలను తీసుకురావడం అయితే జరిగిందనమాట. తెల్లారుజామున 3:30 ఆ టైంలో అయితే మేము అమ్మవారిని పిలిచి పొట్టేలను సమర్పించాలా వద్దా అని అడగడం అయితే జరుగుతుందన్నమాట. 2 టైమ్స్ అయితే అమ్మవారు సిగ్నల్ అయితే ఇచ్చారు. థర్డ్ టైం అయితే ఎక్కువసేపు ఇవ్వలేదండి. ఎందుకు ఇవ్వలేదు, ఏమైనా పొరపాటు చేశామని మా అత్తగారు మేము చాలా అయితే ట్రై చేసామన్నమాట. మా మామగారు అయితే ఆయనైతే అమ్మవారిని దండం పెట్టుకోలేదంట. అందుకోసమని అమ్మవారు అయితే ఆయనకి అలౌ చేయలేదు. ఆయన ఎప్పుడైతే దండం పెట్టుకున్నారో అమ్మవారు అయితే ఆదేశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడైతే మేము పొట్టేల్ని అమ్మవారికి సమర్పించుకున్నాం అనమాట. అమ్మవారికి సమర్పించుకునే ముందు అమ్మవారికి అయితే వేపాకు ఇంకా పిండి దీపం అయితే పెట్టేసి కుడుములు అయితే తప్పకుండా.